వెళ్దామా చేపలకి? రేపు వెళ్దామా?
వె- వెళ్దాం పదా.
అంటే నువ్వు పడుకుండిపోయావు గంటన్నర,
నిద్ర వచ్చింది నాకు.
నాలుగున్నర అయిపోయింది. ఇంక ఇప్పుడేం వెళ్తాం? ఎలాగో రేపు వెళ్ళాలంటున్నావు కదా బయటికి.
ఉమ్, ఉమ్,
ఇంకా రేపైతే వెళ్ళి ఆ చేపలు అవన్నీ క్లీనింగ్ రేపు చేద్దాం. నిన్నే ఆల్రెడీ చేసాం, నడువంతా నొప్పిగా ఉంది బాగా, అందుకని రేపు చేసుకుంటే పోద్ది మిగతాయి.
ఉమ్. సరే, నీ ఇష్టం మరైతే.
కారం ప్యాక్ చేసేస్తాను ఈ పూట.
ఉమ్, ఉమ్.
ఈ పూట కారం ప్యాక్ చేసేస్తే రేపు వెళ్ళి చేపలు చేసుకొని అవి అక్కడ ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి, నువ్వు పచ్చళ్ళు చేయాలిగా కొన్ని రకాలు. ఏమేం చేయాలి? రొయ్యలు రొయ్యలు చికెన్ చేయాలా?
చికెన్. ఉమ్,
అయితే రేపు ఆ పచ్చళ్ళు చేసేసి అవి ప్యాక్ చే ప్యాకింగ్ ఇచ్చేయచ్చు మిగతా ఆర్డర్స్.
ఉమ్, ఉమ్. సరే అయితే.
టీ అయితే ఇప్పుడే తాగామండి లేచి. ఇంకా ఇక చేపలకైతే వెళ్ళలేదు, కారం ఒకటి ప్యాక్ చేయాలి. ఇంకా అది ప్యాక్ చేసేస్తే రేపు ఆ పనులు అయితే చేసుకోవచ్చు అని ఇంకా ఆగాం, కొంచెం నీరసంగా ఉందని.
ఉమ్,
మళ్ళీ కారం ప్యాకింగ్ అవన్నీ రేపు పెట్టుకుంటే అవ్వవు, ఇవాళ చేసేయాలి అది.
ఉమ్.
చేతులు అన్నీ మండిపోతాయి. ఇంకా
అవును.
ఇంకేంటైతే సంగతులు? ఏం కూర వండుతున్నావు రాత్రికి?
పెద్ద మెత్తళ్ళు ఉన్నాయి, పెద్ద మెత్తళ్ళు.
పెద్ద నెత్తల కూర వండుతావా?
టమాటా వేసి వండుదామని.
నేనేమో ఒక వంజరం చేప తెచ్చాను వండమని, అది వండలేదు. ఫ్రిడ్జ్లో పీతలు ఉన్నాయి, అవి వండలేదు. తర్వాత ఇంకోటి ఏంటి, వట్టి తునకలు వండమని మొన్న ప్యాక్ చేసేటప్పుడు కొంచెం మిగిలినాయండి వట్టి తునకలు, అవి ఒకటి వండమన్నాను, అవి వండలేదు. అంటే పిల్లలకి క్యారేజ్ కదా ఉదయం, ఉదయం ఆరింటికి లేచి వంట అయితే చేసేస్తుంది. ఇంకా వాళ్ళ క్యారేజ్కి మామూలుగా ఏదన్నా కూరగాయలు పప్పు కానీ ఇలాంటివి వండి అయితే పెట్టేస్తుంది. అందుకని అయితే ఈ మధ్యన ఇవన్నీ వండడానికి ఏం కుదరలేదు. మరి అవన్నీ ఎప్పుడు వండిద్దో ఏంటో.
చాడీలు చెప్తున్నావేంటి?
మరి ఈ పూటేమో నెత్తల్లో తెచ్చింది మొన్న ప్యాక్ చేసినప్పుడు ఒక కొంచెం వండుతానని, అవి వండుతావు అయితే.
లోడీకి ఇష్టం. ఉమ్, అవే వండుతా ఈ పూట.
ఇంకా మాగ చేప ఒకటి ఉంది, అవి వండమన్నా, అవి మిగిలిందా? మొత్తం అయిపోయిందా? మిగిలింది మొత్తం అయిపోయిందా? ఉందా ప్యాకెట్?
ఫట్ ఫట్ ఆడిచ్చారు ఆ మాగచేప వచ్చిన కాడి నుంచి.
మాగ చేప అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నారండి అందరూ, మాగ మాగ కావాలి, డ్రై ఫిష్లో మాగ కావాలని. మేము అన్ని హార్బర్లో మార్కెట్లో అన్నీ తిరుగుతూనే ఉంటాము, కాకపోతే ఎక్కడా కూడా లేదు అది. అందులో మొన్న రెండు నెలల బోట్లు ఆపారు కదా, ఈ తర్వాత వేటలు జరిగినప్పుడు అవి అయితే దొరుకుతున్నాయి అనమాట.
అవి కూడా అది బాగా కాస్ట్లీ ఫిష్ చెప్పాను కదండి, అది రేట్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి అది ఎక్కువ ఎక్స్పోర్ట్ అయిపోద్ది.
హ్మ్.
డ్రై ఫిష్ దాకా రారు. ఎందుకంటే అంత రేటు పెట్టి వాళ్ళు కొని చేస్తే దానికి ఆ రేటు ఇవ్వడానికి ఆలోచిస్తారు. అందుకని చెప్పి అది మాగ చేప డ్రై ఫిష్ అనేది చందువాల ఒకటి, మాగ ఒకటి చాలా తక్కువ చేస్తారు. ఇక పండుగప్ప అంటే అది బాగా తాతల కాలం నుంచి కూడా అది ఒక పండుగప్ప అంటే ఒక ఏంటమ్మంటారు, ఒక బ్రాండ్ లాగా దానికి పండుగ ఎండు చేపల్లో పండుగప్ప అని ఒక ఇది.
ఒక కింగ్ ఫిష్.
పండుగప్ప పచ్చిదానికంటే అసలు పచ్చిది తక్కువ, ఎండు చేప డ్రై ఫిష్ కానీ తెలుసు ఎవరికైనా సరే పండుగప్ప అంటే చాలా వరకు.
తక్కువ రేరు. రేర్‌గా తింటాం. హ్మ్.
డ్రై ఫిష్లో ఇక అంత పేరు అనమాట పండుగప్ప. అందుకని చెప్పి అది పండుగప్ప ఇక అంత రేట్ అయినా కొంటారు, అందరికీ తెలుసు, అలవాటు ఉంది కాబట్టి. ఇక ఆ చేపనైతే డ్రై ఫిష్కి ఎక్కువగానే చేస్తూనే ఉంటారు. పండుగప్ప కూడా మనం ఆ ప్యాక్ చేసేటప్పుడు ఒకటి రెండు మూడు ముక్కలు అలా మిగులుతూ ఉంటాయి. సరే మనం కూడా ఇంట్లో ఎప్పుడు స్టాక్ తెచ్చినా సరే నేను వండమంటా, ఎందుకంటే ఏమన్నా క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అసలు అని చూడడానికి కంపల్సరీ కొంచెం తీపిస్తాను.
కానీ వండదు. కానీ వండదు.
అవి వండడానికి మరి టైం కూడా కుదరట్లేదన్నమాట ఈ మధ్యన.
ఆ!
ఇక పండుగప్ప ముక్కలు ఉన్నాయి, మాగచేప ముక్కలు ఉన్నాయి, మాగచేప బోన్స్ ఉన్నాయమ్మా, ఎవరికన్నా కావాలంటే చెప్పు. ఆ పండుగప్ప బోన్స్తో పాటు మాగచేప బోన్స్ కూడా
చెప్ సరే.
ఇచ్చేద్దాం. మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే అవి కలర్ మారిపోతాయి.
అలాగే.
ఇంకేమన్నా చెప్పాలా అందులో చెప్పు. డ్రై ఫిష్ మీరు తీసుకున్న తర్వాత ఇలాగా ఇలా చేసుకోండి, ఇలా స్టోర్ చేసుకోండి, ఎన్ని నెలలు ఉంటాయి అని కన్ఫామ్గా వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే కొంతమంది ప్యాకెట్స్ తీసుకొని పార్సిల్ మామూలుగా మనం వేసిన తర్వాత మేము ముందుగా ప్యాక్ చేయమండి. ఈరోజు ఆర్డర్ చేస్తే ఈరోజే క్లీన్ చేసి ప్యాక్ చేస్తాం.
క్లీన్ చేసి ప్యాక్ చేస్తాం. ఎప్పుడు ప్యాకెట్‌లో కూడా
అందులో మేము వారానికి ఒకసారి రెండు సార్లు వెళ్తాము. అవి మేము తెచ్చిన తర్వాత అవి కొంచెం ఇంకా ఆరలేదు అంటే ఫ్యాన్ కింద ఆరబెట్టి, ఎందుకంటే మనం ప్యాకెట్లో ప్యాక్ చేస్తాం కాబట్టి ఆ ఉప్పుకి ఏమైందంటే చెమ్మలాగా వచ్చేసిద్ది ప్యాకెట్లో. అందుకని ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత ఆ రోజు ప్యాక్ చేసి ఆ రోజే వేస్తాం. ఆర్డర్స్ మేము కొరియర్కి వేసే రోజే ప్యాకింగ్ అయితే చేస్తాం. అందుకే మాకు ఆ రోజు చాలా ఇబ్బంది అయినా పదకొండు అలా అయిపోద్ది నైట్. ఉదయం స్టార్ట్ చేస్తే లేట్ అయిపోద్ది. మేము వేసిన తర్వాత ఒక్కొక్కరికి ఒక రోజులో వెళ్ళిపోవచ్చు, ఒక్కొక్కరికి రెండు రోజులు మూడు రోజులు పట్టిద్దండి.
కొరియర్ వారం రోజులు కూడా పట్టే ఉంటాయి. ఎందుకంటే ఈ ఈ రా నేనేం మాట్లాడతా ఇంకా?
కొన్ని లేట్ అయితే వారం వారం రోజులు కూడా పడుతున్నాయి. చెప్పు నువ్వు, చెప్పు.
<chuckles> గ్యా ఆ గ్యాప్ ఇస్తే చెప్తా నేను. ఇప్పుడు మామూలుగా ఈ రాజస్థాను, ఆహ్, ఇటు ఉత్తరాఖండ్ ఇక్కడ అక్కడక్కడ మన వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళు మొత్తం వ్యాపించి ఉన్నారు కాబట్టి అందరూ ఆర్డర్ చేసుకుంటారు. ఇంకా మన తెలుగు రాపోయిన వాళ్ళు కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. వాళ్ళ లాంగ్వేజ్ అయితే అసలు నేనైతే అసలు నాకు అసలు తెలీదు. మా ఆయనకి ఇంకా కొంచెం కొద్దో గొప్ప తెలుసు కానీ ఇంక అందరూ కూడా మన వీడియోస్ చూస్తున్నారు, అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అలా దూరంగా ఉండే వాళ్ళకి ఒక వారం రోజులు అట్లా పట్టొచ్చు. అలాంటప్పుడు ఏమైందంటే కొద్దిగా చెమ్మ వచ్చినప్పటికీ కూడా అది ఏమి కాదు. మళ్ళీ మీరు పచ్చి చేప అట్లా ఏమి ఫీల్ అవ్వద్దు. కొంతమంది ఏం చేస్తున్నారు, ఆర్డర్ అయితే వచ్చేసింది కదా సర్లే పక్కన పెట్టేద్దాం తర్వాత చూద్దాం దాని సంగతి అని చెప్పి వారం పది రోజుల తర్వాత ఓపెన్ చేస్తున్నారంట.
ఈరోజు శనివారం లేకపోతే ఉపవాసం అని చెప్పి కూడా కొంతమంది
కొంతమంది చేయరు. అంటే నాన్ వెజ్ ముట్టుకోరు కదా కొంతమంది, తినని వాళ్ళు ఉంటారు కదా మామూలుగా. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పక్కన పెట్టేస్తున్నారు. అది ఏమవుతుంది, గాలాడక ఆ ఉప్పుకి చెమ్మలాగా వాటర్ లాగా వస్తుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మేము పచ్చి చేప వాటర్లో తీసి ఇచ్చేస్తున్నామేమో అనుకుంటారు. అట్లా ఏముండదని మీరు మన వీడియోస్ స్టాక్ తెచ్చినప్పుడు చూస్తారు కదా, మేము చక్కగా ఫ్యాన్ వేసి ఒక రెండు రోజులు ఫ్యాన్ కింద ఆరబెట్టి చక్కగా ఏ రోజైతే మేము ప్యాకింగ్ చేస్తామో అదే రోజు మాకు ఎంత రిస్క్ అయినా అవనివ్వండి, అదే రోజు వెళ్ళి ప్యాకింగ్ చేసి మరి ఆ రోజు కొరియర్కి వేస్తాము. ఇంకా కాదు కూడదు ఇంకా ఈ దూరంగా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఏం చేస్తామంటే ఒక పేపర్లో పసుపు చల్లేసి పేపర్లో పెట్టి ప్యాక్ చేస్తాము. అంటే బాగా దూరం వాళ్ళకి, దగ్గర వాళ్ళకైతే ఏం అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఇస్తే రేపు మ్యాక్సిమం రేపు ఈవినింగ్ అట్లా వెళ్ళిపోతాయండి. వెళ్ళని వాళ్ళకి ఒకటి రెండు రోజులు వాళ్ళకి ఎక్కువ స్టాక్ ఉన్నా వాళ్ళు కొంచెం లేట్ చేసి ఇస్తే కనుక ఇంకో రోజు ఎక్స్ట్రా పట్టిద్ది, అంతే తప్ప ఇంకేమీ ఉండదు. ఇక చేపల విషయానికి వస్తే
వాళ్ళేం చేయాలో చెప్పు. ప్యాకెట్ చెప్పావా?
మీకు
ప్యాకెట్ మీరు మీకు కొరియర్ ఆర్డర్ అనేది రాగానే ముందు ప్యాకెట్ ఓపెన్ చేయండి. అది కట్ చేసి ఓపెన్ చేసి అది గాలాడేటట్టు పెట్టుకోవాలి. మీకు ఎండు చేపలు అనేది మీకు షాపుల్లో వీళ్ళందరూ చాలామంది చెప్తారు కానీ ఆరు నెలలు ఉంటాయి, సంవత్సరం ఉంటాయి, రెండు సంవత్సరాలు ఉంటాయి అని.
ఉండవు,
రెండు నెలల తర్వాత ఆ చేప కలర్ మారిపోద్ది. నెల రోజుల తర్వాత టేస్ట్ కూడా ఉండదు. అంటే చేప బాగానే ఉండిద్ది.
ఎక్స్పైర్ అయిపోద్ది. ఒక రకంగా చెప్పాలంటే రెండు నెలల తర్వాత ఎక్స్పైర్ అయిపోయినట్టే, అది బాగోదు.
మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నాలుగు నెలలు. ఎందుకు మనం మీరు ఆర్డర్ చేసుకునే వాళ్ళు కూడా మీరు చేసుకుంటే మాకు మంచిదే. అ- అలా అని మేము చెప్పం. ఎక్కువ ఎక్కువ ఆర్డర్ ఎవరో చేసుకోవద్దు. మీకు ఒక నెల రోజుల్లో వాడేసుకునేలాగా చేసుకోండి.
చేసుకోవద్దు.
మళ్ళీ నెల తర్వాత మీకు అయిపోతే మళ్ళీ ఆర్డర్ చేసుకోండి, ఫ్రెష్గా వస్తాయి.
లేదు మేము ఎక్కువ తింటాము అనే వాళ్ళైతే కొన్ని చేసుకోండి. ఎక్కువ తిన మన దగ్గర ఆల్మోస్ట్ ఐదు పది కేజీల లోపు చేసుకుంటారండి. పది కేజీల పైన అయితే ఇంతవరకు చేయలేదు, కానీ పది కేజీల లోపు అయితే చేసుకుంటారు.
రెండు నెలల లోపు అయితే మీరు వాడేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకునే లెక్క అయితే నాలుగు నెలలు వాడుకోవచ్చు.
లేదా మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మేము తక్కువ తింటామండి, ఇట్లాగా ఎప్పటికో తింటాం అనే వాళ్ళు ఏం చేస్తారు, చక్కగా కొద్దిగా పసుపు వేసి కలిపేసేయండి ముక్కలకి. పసుపు వేసి కాసేపు గాలి తగలనిచ్చి, జస్ట్ లైట్ పసుపు గాలి తగలనిచ్చి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మీకు ఐదారు నెలలైనా ఈ రోజు ఎలా చూసారో చేప అప్పటికి అలాగే ఉంటుంది ఫ్రెష్గా. లేదు పసుపు వద్దండి మాకు అట్లానే పెట్టుకుంటామన్నా పర్లేదు, అట్లా పెట్టుకుంటే ఇంకా మంచిది. పసుపు అయితే బ్యాక్టీరియా అట్లాంటివి ఏమి చేరకుండా ఉంటాయని పసుపు పెట్టుకోమని చెప్తున్నా నేను. డైరెక్ట్గా పెట్టేసుకున్న వాళ్ళు డైరెక్ట్గా పెట్టేసుకోండి, ఓకేనా? ఇదండి మరి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏంటండి సంజు గారు ఫ్రెష్ పంపించమంటే మీరు మరీ ఫ్రెష్ పంపించారు, వాటర్ వస్తున్నాయని. దానికి ఇవే కారణాలండి. మీరు ఓపెన్ చేయకుండా పెట్టేస్తేనే ఆహ్, ఆ ఉప్పు సాల్ట్ అనేది ఏమంటది అంటే అది గాలి ఆడక కరిగిపోయి వాటర్ వచ్చిద్ది. అంతే తప్ప మనకేదో వాటర్‌లో తీసిచ్చిన చేపలు అట్లా ఏం కాదు. మనం అలా ఇవ్వలేం కూడా. అసలు మేమే తీసుకురాం.
నేను నేను తెచ్చినప్పుడైతే వాటర్ కంపల్సరీ ఉప్పు చేపలకైతే కారుతా ఉంటాయి వాటరు.
ఆ!
మేము దాన్ని కంపల్సరీ రెండు రోజులు
అలా ఎక్కువగా ఉన్నా నేను ఇష్టపడనండి. ఎక్కువ వాటర్‌లో తీసిచ్చిన చేపలు కూడా నేను ఇష్టపడను.
కంపల్సరీ మూడు రోజులైతే అది మేము ఫ్యాన్ కింద ఆరబెడతాం. ఎందుకంటే ప్యాక్ చేయాలి కాబట్టి. అదే మార్కెట్‌లో అనుకోండి డైరెక్ట్‌గా మీరు కొనుక్కెళ్ళిపోతారు కాబట్టి పేపర్‌లో చుట్టిచ్చేస్తారు. అయి చెమ్మగానే ఉంటాయి మీకు. ఉప్పు చేపలనేది ఈ పండుగప్ప ఒకటి, ఈ ఈ కానాగంతలు, గురకలు ఇవన్నీ కూడా మీకు ఉప్పులో ఊరేస్తారు.
అవును.
ఒకరోజు ఊరేసి, ఒకరోజు ఎండబెడతారనమాట. ఒకరోజు, రెండు రోజులు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే కొంచెం మెత్తగాను, తడిగా ఉంటాయి. కానీ అలా ఉంటేనే టేస్ట్ కూడా బావుంటాయి ఫ్రెష్ చేపలు. కాకపోతే మనం ప్యాకింగ్ చేసి పంపించడం వల్ల ప్యాకెట్‌లో ఒక రోజు, రెండు రోజులు ఉండిపోయి గాలాడక అది కొంచెం ఏంటంటే ఉప్పు కరిగిపోయి వాటర్‌లాగా అయ్యి అలా అనిపిచ్చిద్ది మీకు. తీసేది బయట పెట్టుకుంటే ఒక గంట సేపు నార్మల్‌గానే ఉండిద్దనమాట. మీకింకా ఈ బొమ్మిడి చేపలు, నెత్తళ్ళు, ఎండు ఎండు రొయ్యలు, అవు చప్పడి సావడాలు ఇవి మీకు ప్యాకెట్‌లో ఉన్నా ఏమవ్వదు.
హ్మ్. అవి ప్యాకెట్‌లో ఉన్నా గాని ఏం గాదు. అన్ అలానే మరి వారం పది రోజులు ఉంచి ఉంచేద్దాం అట్లా చేయకండి.
అలానే ఎక్కువ రోజులు కాదు. <chuckles>
మీరు
ఇయి బాగా బాగా ఎండిపోయి డ్రై అయిపోతాయన్నమాట ఇవి బాగా.
మీరు ఓపెన్ చేయని పక్షంలో ఆ ప్యాకెట్‌తోన పెట్టేసుకోండి ఫ్రిడ్జ్‌లో. ఏం గాదు. పర్వాలేదు. ఆహ్, అదండి ఇంకో విషయం ఏంటంటే చ ఆ! ఎండి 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 చేపలు మీ దగ్గర మాత్రమే ఫ్రెష్‌గా ఉంటాయా అని చాలామంది అడుగుతున్నారు. మరి ఫ్రెష్‌గా ఉన్నప్పుడు అంత గట్టిగా చెప్పగలగాలండి ఫ్రెష్‌గా ఉంటాయని. మా దగ్గరే ఫ్రెష్‌గా ఉంటాయి. నేను చెప్పాలంటే ఎందుకంటే నేను మూడు రోజులు, మూడు రోజులకి మనకి కొత్త స్టాక్ వచ్చేస్తది. ఎళ్లి తీసుకొచ్చేస్తాం. ఈ మూడు రోజుల్లో అయిపోతది. మళ్ళా మూడు రోజులు తెస్తాం మళ్ళా అయిపోతదనమాట. ఎప్పటిదప్పుడు మన దగ్గర మెత్తళ్ళు ఒకసారి చూసి బయట మెత్తళ్ళు కూడా ఒకసారి చూడండి. మెత్తళ్ళే కాదు, రొయ్యలే కాదు, ఏదైనా గానీ మన దగ్గర చూసి బయట చూడండి మీకే అర్థమవుతది. ఆహ్, అంటే జస్ట్ కొంచెం కలర్ మారినా కూడా నేను తీసుకురానండి. ఎందుకంటే డబ్బులు పెట్టి కొంటున్నాం మనం. ఏమి ఊరికనే కొనట్లేదు కదా! ఆహ్, కొంచెం కలర్ మారినా సరే నేనైతే తీసుకురాను. స్టాకు లేనప్పుడు మీరు మరీ మ మొన్న రెండు నెలలు ఆపేస్తారు కదా! మీరు మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి మాకు కావాల్సిందే అంటే ఇంకా ఉన్నది తీసుకొచ్చి ఇవ్వడం తప్ప, ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గానే చేపిచ్చయితే ఇస్తామండి. ఎందుకంటే మేము మాకు ఇప్పుడు ఈ తి స్టాక్ తీసుకొచ్చే దానిలో ఏమంటే మాకు అందరూ పరిచయం అయిపోయారు. <smacks lips> ఆ చేపలు తయారు చేసేవాళ్ళు వీళ్ళంతా కూడా. మనకేం చేస్తారు ఈ ఒక ముందు
ఇలా నంబర్ వన్ సరుకొచ్చినప్పుడు వాళ్ళే ఫోను చేస్తారు మనకి ఫస్ట్ రకం.
వచ్చినప్పుడని కాదు గానీ ఆహ్, ఇప్పుడు ఈరోజు తయారు చేసి తీసి ఎండలో పెట్టినప్పుడు మనకు రేపు చెప్తారు. వెంటనే చెప్తారు. అది అంత ఫ్రెష్‌గా ఉండిద్దనమాట. ఇంకా మనం వెళ్ళి వాళ్ళు ఇంకా సంతలకి వాటిలకి వేసుకోక ముందే నాకెళ్ళి నాకు నచ్చింది నేను తెచ్చేసుకుంటా. వాళ్ళు కూడా అంటారు, అమ్మ నీకేం కావాలో అదే తీసుకో అంటారు. అందుకని మన స్టాక్ అంత బావుండిద్ది.
మేము అక్కడ తీసుకొని మళ్ళీ కొన్ని, కొన్ని కొన్ని ఉంటాయిగా కొంతమంది వేరే వేరే ఆర్డర్ చేస్తారు తక్కువ తక్కువ. అలాంటి ఆటి కోసం మళ్ళీ సంతలకు కూడా వెళ్తాం.
సంతలకు కూడా ఎళ్తాం. ఇంకా అసలు ఆ సంతలోకి వెళ్ళారంటే
మాదే అని చెప్పుకోవడం కాదు కానీ నెంబర్ వన్ క్వాలిటీ అయితే మన దగ్గర ఉండిద్దండి. కావాలంటే మీరు మన దగ్గర తీసుకున్న తర్వాత కూడా ఎవరికన్నా డౌట్ ఉంటే వేరే ఏదన్నా చేపల మార్కెట్లకు కానీ అక్కడ కానీ వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సైజు కానీ క్వాలిటీ కానీ అంత ఫస్ట్ క్వాలిటీ అయితే తెస్తామన్నమాట.
అవును. రెడీ టు కుక్ అంటున్నారు అనేసి చాలామంది అంటున్నారు. అవునండి, రెడీ టు కుక్ అది. ఎందుకంటే నీట్గా క్లీన్ చేసేసి తలా తోకలు అన్నీ తీసేసి ప్యాక్ చేసి నేను మీ మీకైతే పంపిస్తాను. మీరు చక్కగా వాటర్లో వేసి కడిగేసి వండేసుకోవడమే.
కడిగి వండేసుకుంటామే.
మళ్ళీ ఇంకో విషయం, మీరు చ ఒక్కరిద్దరు, అందరు కాదు ఒక్కరిద్దరు పొరపడుతున్నారు. ఏంటంటే మీరు పావు కిలో అని చెప్పారు, వెయిట్ చూస్తే ఏమో one eighty grams, one twenty grams, one twenty అసలు ఏది ఉండదులేండి, వన్ ఎయిటీ గ్రామ్స్, అలాగే one thirty, one forty grams, two hundred grams ఇట్లా వస్తున్నాయండి. మేము పావు కిలో ఆర్డర్ చేసాం కదా అంటున్నారు. మీరు పావు కిలోనే ఆర్డర్ చేశారు, కానీ మేము క్లీన్ చేస్తున్నాం కదా, ఆ వేస్ట్ అంతా పోయిద్ది కదా. మీరు
వేస్టేజ్కి అయితే కంపల్సరీ మీకు సిక్స్ ఫిఫ్ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే పోయిద్దండి ఏ చేపలకైనా. కొన్ని చేపలకు ఎక్కువైపోద్ది, ఫోర్ హండ్రెడ్.
రొయ్యలకైతే సగానికి సగం పోయిద్ది.
రొయ్యలకైతే సగానే సగం. పచ్చి రొయ్యలైనా ఎండి రొయ్యలైనా సరే మీరు ఎవరినైనా అడగండి, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. పచ్చి రొయ్యలైనా మనం కేజీ తీసుకొని వలిపిస్తే హాఫ్ కేజీ వస్తాయి.
హాఫ్ కేజీ రావు, ఫోర్ హండ్రెడే వస్తాయి కేజీకి సరైన పచ్చి రొయ్యలు.
ఏవి? ఆహా, హాఫ్ కేజీ వస్తాయమ్మా. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అటు ఇటు హాఫ్ కేజీ వస్తాయండి. ఎండు రొయ్యలైనా సరే సేమ్ అంతేనండి, కేజీ వలిస్తే హాఫ్ కేజీనే వస్తాయి. నెత్తళ్ళు అయితే సిక్స్ seven hundred ఇంకా తక్కువే వస్తాయి, ఒక ట్వంటీ గ్రామ్స్ అలాగా.
సెవెన్ హండ్రెడ్ సెవెన్ hundred వస్తాయి.
సెవెన్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పోయిద్ది నెత్తళ్ళకైతే. ఇక వేరే చేపలకైతే ఈ గొరకలో వీటికైతే పెద్ద పెద్ద తలకాయలు ఉంటాయి కాబట్టి అడిగి ఇంకా ఎక్కువ పోయిద్ది, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వేస్ట్ పోయిద్ది. అలా అని చెప్పి మేము మరీ అంత తక్కువ అయితే వెయ్యం, ఇంకా ఒక ఒక చేప ఎక్స్ట్రానే వేస్తాం మరీ ఇదిగా ఉందని ఒక కేజీ
వేస్టేజ్ పోద్ది. మాకే తక్కువ అనిపిస్తే కొద్దిగా మనకే లాస్ అనిపించినా అందరికీ వేసే దగ్గర ఏంటంటే ఒక కేజీ పోయిద్ది మళ్ళీ మాకు, అది కూడా మేము చూసుకోవాలి.
<chuckles>
లేదు మాకు ఫుల్ వెయిట్ కావాలి, మీరు ఎంతో కొంత అందులో సే తీసుకుంటారు, సేవ్ చేసుకుంటారు. ఓపెన్గా చెప్తున్నా, మీరు ఎవరు బాధపడద్దు. మీరు ఎంతో కొంత అందులో మీకు మళ్ళీ సేవ్ అయ్యిద్ది, మీరు అందరి మీద కలిపి రెండు మూడు కేజీలు మీకు సేవ్ అవుతాయి అన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే
అలా ఎవరికన్నా ఉంటే మీకు రొయ్యలకైతే మళ్ళీ వంద రూపాయలు తగ్గించి, అంతేగా, వంద రూపాయలు తగ్గించి క్లీనింగ్కి మేము నూట ఇరవై రూపాయలు అయితే ఇస్తామండి రొయ్యలకి, నెత్తళ్ళకైతే వంద రూపాయలు.
అదే అసలు రొయ్యలు ఎవరు చెయ్యరండి అసలు. అసలు రొయ్యలే కాదు, మెత్తలే కాదు, అవి నడుము పడిపోయింది. ఇప్పుడు అలా చేసి చేసి మా ఆయనకి తేడా కూడా వచ్చేసింది, కాలు నడుము నొప్పి వచ్చేసింది అనమాట. ఇంకా మీకు
అంటే ఇంట్లోకి ఒక వంద గ్రాముల్లో పావు కేజీలు అంటే వాళ్ళు మాట్లాడుతూ చేసుకుంటారు ఎవరికాళ్ళు. అది కూడా పావు కేజీ చేయాలంటేనే అరగంట పట్టు పావుగంట పట్టుద్ది.
కేజీలు కేజీలు చేయాలంటే మనమేమో బస్తాలు బస్తాలు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి చెయ్యాలంటే అవ్వదు కదా. అలా వద్దు, మీకు ఏమన్నా మరి మీరు ఇట్లా ఇచ్చే పక్షంలో మీకు ఎంతో కొంత సేవ్ అయిద్ది, మీరు అందుకే ఇట్లా ఇస్తున్నారని ఎవరికైనా ఆ ఉద్దేశం ఉంటే కనుక మీరు చక్కగా అట్లా ఇచ్చేయమంటే అట్లా ఇచ్చేస్తా, గుర్తుపెట్టుకోండి. రొయ్యలకైతే వంద రూపాయలు తగ్గిస్తా కేజీకి, మెత్తాలకైతే యాభై రూపాయలు తగ్గిస్తా కేజీకి. అది మీరు అట్లా తీసుకుంటానంటే తీసేసుకోండి. ఇప్పుడు మనం బయట ఇచ్చినా నేను అది క్లీన్ చేయడానికి ఇచ్చినా డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి. లేదు అలా ఇచ్చేసేయండి అంటే మాకు మరీ మంచిదండి.
చాలా హ్యాపీ మాకు.
అసలు వెళ్ళి చక్కగా ప్యాక్ చేసుకొని ఆ చేపలు ప్యాక్ చేసుకొని ఇచ్చేస్తాము.
ఫుల్ వెయిట్ ఇస్తాం మీకు, కేజీకి కేజీ ఇస్తాము, సింపుల్గా అయిపోద్ది మాకు.
మీరు క్లీన్ చేసేసుకోవచ్చు. అసలు క్లీన్ చేస్తే ఎంత చిరాగ్గా ఉండిద్దో మీకు అస్సలు తెలీదు. అసలు చేతులు పెట్టి దాని వేస్ట్ అంతా తీసి, ఆ గొరకలకి వాటికి ఆ వేస్టేజ్ అంతా తీసి తీయాలంటే అబ్బో అసలు నిజంగా
ఆ పేగులు అవన్నీ పొట్టలో తీసి క్లీన్ చేయాలంటే చాలా టైం కూడా చాలా ఎక్కువ పట్టిద్దండి బాగా.
పట్టిద్ది. అలా ఇచ్చేమన్నా ఇంకేముంది, కొంచెం కొంచెం పెద్ద పెద్ద సైజ్ కవర్లు కొనుక్కుంటాము, అందులో ప్యాక్ చేసి అయితే ఇచ్చేసేస్తాము. మాకు కూడా పని ఈజీగా అయిపోద్ది, మాకు కష్టం అనిపించదు, మాకు ఆ డబ్బులు వేస్ట్ అని కూడా అనిపించవు. వేస్ట్ ఏముందిలేండి, వాళ్ళకి ఇచ్చేదేదో మీకు తగ్గిస్తాము, కాకపోతే మాకు కూడా పని తగ్గిద్ది,
మాకు పని చాలా వరకు తగ్గిద్ది. మీకు కూడా, మీకు కొంతమంది అలా డౌట్ ఉన్న వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఇలా తీసుకున్నారనుకోండి మీకు చాలా better. KG KG full weight అలా వచ్చేసిద్ది అనమాట. అది విషయం.
అదే అండి, అది సంగతి. ఇంకా అర్థమైంది కాబట్టి ఇప్పుడు స్క్రీన్ మీద అయితే మేము నెంబర్ ఇచ్చేస్తున్నాము. ఇటుండి స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చేస్తున్నాం కాబట్టి మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. దయచేసి వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయడానికి చెయ్యొద్దు. ఎవరు కూడా నన్ను ఇబ్బంది పెట్టొద్దు కాల్ చేసి. వాట్సాప్ చేస్తే మీకు వెంటనే రిప్లై వచ్చింది, మీకు అంత శ్రమ కూడా ఉండదు కదా. నేను నెంబర్ ఇస్తున్నా, డైరెక్ట్గా వాట్సాప్లోకి వచ్చేస్తారు. నేను పెట్టంగానే రేట్లు పెట్టంగానే మీరు అమౌంట్ ఎట్లాగా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ పెట్టేస్తే నేను త్రీ డేస్లో మీ ఇంటికి పంపించేస్తాను. ఇది ప్రాసెస్, చాలా ఈజీ. మీరు మళ్ళీ నాతో ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడి నేను ఎత్తకపోతే మీరు ఫీల్ అయ్యి ఇంత తతంగం అనవసరం,
ఆ ఫోన్లు ఎత్తి ఇక్కడ మాకు పని ఆగిపోతుంది, ఇటు ఫోన్లు మాట్లాడుతుంటే మీకు ఆర్డర్స్ లేటు అవుతుంది,
మాట్లాడాల్సి వస్తుంది, లేట్ అవుతుంది. మీరేం చేస్తారంటే చక్కగా వాట్సాప్లోకి వచ్చేయండి. మీరు మరీ ఇంకా మాట్లాడాలనిపిస్తే వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను కూడా వాయిస్ మెసేజ్తో మీకు రిప్లై ఇస్తాను. నేను పని చేసుకుంటూ మాట్లాడ మెసేజ్ చేసేస్తాను, నాకు ఈజీ అయిపోతుంది, మీకు ప్రాసెస్ ఈజీ అయిద్ది. ఓకేనా మరి?
చేయలే అవుతుంది. ఇంకా బాయ్ చెప్పి
ఓకే ఫ్రెండ్స్, మరి అది సంగతి. ఒక్కొక్కసారి
అదే విషయం. అంటే చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, ఇలాగా కామెంట్స్ చేస్తున్నారు వాట్సాప్లో, ఇలా కాల్స్ మాట్లాడినప్పుడు అడుగుతున్నారు. దానికి ఒక క్లారిటీగా మనం కూడా చెప్పేస్తే బాగుండిద్ది కదా అని చెప్పి ఇది విషయం అండి. అయితే ఇక ఏమన్నా మాట్లాడాలా?
ఇంకేం లేదు, ఇప్పుడు నేను లేచి అంతా క్లీన్ చేసేసుకొని వంట అయితే అదంతా చేసేసుకుంటానండి. ఇంకా మరి ఇదైతే వీడియో. మరి ఈ వీడియో మీకు ఆర్డర్ కావాలంటే ఏం చేయాలో చెప్పేశాను కాబట్టి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్కి వచ్చేసి ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. మన దగ్గర అన్ని చికెన్ అన్నీ వెజ్, నాన్ వెజ్ పికిల్స్, కారం, డ్రై ఫిష్, పసుపు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. చక్కగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి అడుగుతున్నా, లైక్ మాత్రం ఇప్పుడు లాస్ట్లో అయినా సరే మిస్ అవ్వద్దు. లైక్ కొట్టేసి బయటకు వెళ్ళిపోండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.